గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
ఎన్ని చెప్పినా, ఎంతగా బతిమాలినా, ఎన్ని చట్టాలున్నా మీ మాటలు వినం, ఆ చట్టాల్ని పట్టించుకోమంటున్నారు కొందరు అత్యుత్సాహవంతులు. అలాంటి అత్యుత్సాహం ప్రదర్శించిన ఓ విద్యార్థిని వీడియో ట్విట్టర్లో పోస్ట్ అయింది. అది చూసిన ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు ఒళ్ళు మండిపోయింది. మనలో ఉన్న టాలెంట్ను ఇతరులకు చూపించాలనుకోవడంలో ఎటువంటి తప్పు లేనేలేదు. మనకంటూ సమాజంలో ఓ పేరు ఉండాలి అనుకోవడంలో తప్పు కానే కాదు. కాకపోతే ఆ పాపులారిటీ తెచ్చుకునేందుకు చేసే ప్రయత్నాలు మాత్రం 10 మందిని మెప్పించేవిగా ఉండాలి, ఎవరిని ఇబ్బంది పెట్టేవిగా ఉండకుండా ఉండి తీరాలి. అయితే సోషల్ మీడియా వేవ్ పెరిగిన తర్వాత రాత్రికి రాత్రే పేరు తెచ్చుకోవాలన్న కోరిక పిచ్చ పిచ్చగా పెరిగిపోతుంది. అక్కడో చోట ఓ యంగ్ గర్ల్ నడి రోడ్డు మీద చేసిన డాన్స్ ఇందుకు మరో ఉదాహరణగా నిలుస్తోంది. ఉన్నట్టుండి రోడ్డు మీదకొచ్చి పుస్తకాల బ్యాగ్ పక్కన పడేసి నడి రోడ్లో ఆ అల్లరి పిల్ల చేసిన నాట్యంతో ట్రాఫిక్ ఆగిపోయింది. ఆ చెత్త డాన్స్ను ఎవరో సెల్ ఫోన్లో షూట్ చేశారు. దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో పోస్ట్ అయిన ఈ వీడియో పడక పడక ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సార్ కంట్లో పడింది. బాధ్యతారహితంగా వ్యవహరించే వారిని ఏ మాత్రం సహించని ఈ సార్కు ఈ పిల్ల చేసిన నడి రోడ్డు డాన్స్ చూసి ఒళ్ళు మండిపోయింది. రాత్రికి రాత్రే పాపులారిటీ కోసం ఇలాంటి వెర్రి చేష్టలు చేస్తావా? నువ్వు చేసిన ఈ చెత్త పని వల్ల ఇతరులకు ఎంత అసౌకర్యం కలుగుతుందన్నది తెలియనంత అమాయకురాలివా అంటూ చివాట్లేశారు. ట్రాఫిక్ ఆగిపోయింది సరే, ఇలా డాన్స్ చేసే సమయంలో ఏదైనా వెహికల్ గుద్దేస్తే ఆమె ఫోటో కింద రిప్ అని పెట్టడం తప్ప ఎవరైనా ఏం చేయగలరు చెప్పండి?